సత్యదత్త వ్రతకథ 4వ అధ్యాయము. పూర్వము గోదావరి నదీ తీరమున పంచవటి క్షేత్రమున కేశవశర్మ చారుమతి అను పేరుగల దంపతులు నివసించుచుండిరి. తమ ఇంటికి వచ్చిన అతిథులను అతిథి దేవో భవ అను రీతిలో భోజనాదులు ఏర్పాటు చేసి సత్కరించుచుండిరి. కానీ ఆ దంపతులు సంతాన విషయములో చాలా బాధపడుచుండిరి. పుట్టిన శిశువులు పురిట్లోనే కన్నుమూయుచుండిరి. ఈ విధముగా జరుగుచుండగా ఒక బ్రాహ్మణోత్తముడు వీరింట 5 దినములు బస చేసిరి. దంపతులిరువురు వీరిని సత్కరించగా ఆ బ్రాహ్మణుడు వీరి మానసిక వేదన గమనించి, ఓ పుణ్య దంపతులారా, మీ మనోవ్యధ నాకు అర్థమైనది. భక్తి శ్రద్ధలతో మీరు సత్యదత్త వ్రతము ఆచరించండి. ఈ వ్రత మహాత్యమును 1000 నాల్కల ఆదిశేషుడు కూడా వర్ణింపజాలడు. ఈ వ్రతం ఆచరించుట వలన సమస్త శాస్త్ర విశారదులైన పుత్రులు ఉదయిస్తారు. అంతేకాక మీరు అష్టైశ్వర్యములతో తొలతూగుతారు అని చెప్పెను. విప్రవాక్యో జనార్దన అను మాటను అనుసరించి దంపతులిరువురు సత్యదత్త వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించుట ప్రారంభించిరి. దత్తాత్రేయ స్వామి కరుణ వారిపై కలిగి పుత్రులు ఉదయించిరి. విద్యలు అభ్యసించి సాహిత్య ప్రతిభలు ఆర్జించిరి. అంతేగాక వారి పుత్రులను రాజాధిరాజులు ఏనుగులెక్కించి ఊరేగించి సత్కరించి అగ్రహారములు ఇచ్చిరి. కేశవశర్మ దంపతులు పుత్రులు కీర్తి ప్రతిష్టలకు సంతసించి దత్త భగవానుని ఇలవేల్పుగా చేసుకుని సత్యదత్త వ్రతములు ఆచరించుచు పవిత్ర జీవనము గడుపుచుండిరి. అలాగే వారి పుత్రులు కూడా నియమము తప్పక సత్యదత్త వ్రతములు పాటించి నూరేండ్లు సుఖముగా బ్రతికిరి. చివరకు మోక్షమును పొందిరి. పూర్వము ఒకానొకప్పుడు బ్రాహ్మణ శ్రేష్ఠులు కొందరు కృష్ణానదీ తీరమున గల మేడి చెట్టు యొక్క మూలమునందు కూర్చుని ఉన్న దత్తాత్రేయుని చూచుటకు వచ్చి భక్తితో ఆయనను స్తుతించి ప్రదక్షిణలు చేసి అక్కడే సత్యదత్తుని వ్రతమాచరించి తీర్థప్రసాదములు గ్రహించిరి. ఆ వ్రతమును చూచుటకే ఆ సమీప ప్రాంతముల నుండి అనేకులు వచ్చిరి. వారు వ్రతమును కన్నులారా చూచి భక్తితో తీర్థప్రసాదములను స్వీకరించిరి. తమ మనస్సున గల కోరికలు తీర్చబడిన వారై కొందరు మోక్షమును గురించి ప్రార్థించిన వారికి మోక్షమును, రోగపీడితులకు వారి బాధల నుండి విముక్తియు, బ్రహ్మజ్ఞానమును పొందగోరిన వారికి బ్రహ్మజ్ఞానమును లభించెను. దారిద్ర్య పీడితులు ధనమును, పిశాచ పీడితులు పిశాచ విమోచనమును, గొడ్రాండ్లు సంతానమును పొంది సర్వ సౌఖ్యములను అనుభవించిరి. సత్యదత్త వ్రతమును గాంచి వ్రతమహాత్మ్యమును తెలుసుకొనక ప్రసాదమును గ్రహింపమని కొందరు, కుంటివారుగాను, కొందరు గ్రుడ్డివారుగాను, మరికొందరు మూగవారుగాను అనేక బాధలను పొందిరి. కొందరు దారి వెంట వెళ్ళుచుండగానే మృత్యువాత పడిరి, మరికొందరు మూర్ఛపోయిరి. ఈ విధముగా అనేక బాధలకు లోనైరి. మాకు విముక్తిని కలిగించి మా తప్పులు క్షమించమని ప్రార్థించిరి. వారు దత్తుని అనుగ్రహమును పొంది పూర్వము వలె సుఖ సంతోషాలను అనుభవించి చివరకు సత్యదత్తుని లోకమును చేరిరి. త్రిమూర్తుల కంటే త్రిమూర్తుల అంశయైన దత్తాత్రేయుడు మిక్కిలి శ్రేష్ఠుడు కనుక అతనిని పూజించిన కోరికలు త్వరగా నెరవేర్చబడును. అతని కంటే సత్యదత్తుడు శ్రేష్ఠుడు. అతని వ్రతము ఆచరించిన కోరిన వరములను అతి త్వరగా ప్రసాదింపబడును. కావున దుఃఖ నివృత్తియు సుఖ సంతోషాలు పొందవలెను అనిన శక్తి కొలది షోడశోపచార పూజలతో సత్యదత్తుని వ్రతము ఆచరింపవలెను. అలాగే ఆ వ్రతకథను వినినవారును సుఖ సంతోషాలను పొంది చివరకు సత్యదత్తలోకమును పొందుదురు. పూర్వము ఒక బ్రాహ్మణుడు అన్ని శాస్త్రములను చదివినను మనశ్శాంతి లేక దత్తాత్రేయుని ఆరాధించుచుండెను. ఒకనాడు దత్తభగవానుడు ప్రత్యక్షమై నీ విచారమునకు కారణము ఏమని ప్రశ్నించెను. అప్పుడు బ్రాహ్మణుడు, భగవాన్, చదివిన కొద్దీ సంశయము పెరుగుచున్నది, ఏమి చేయవలెనో అర్థమగుటలేదు అని ప్రశ్నించెను. అప్పుడు దత్తాత్రేయుడు, కేవలము ఈశ్వరారాధనము చేయవలెను, దీని వలన శివుడే గురురూపమున రాగలడు. గురుసేవ వలన అన్ని పాపములు తొలగి జ్ఞానము లభించగలదు. సత్యప్రియుడనై సత్యస్వరూపుడనై సత్యమునకే సత్యమైన నన్నే ప్రతిపాదించుచున్నవి. కావున నన్నే నీవు ధ్యానించుము. నా అనుగ్రహము వలన అజ్ఞానము నశించి ముక్తి లభించును. సర్వధర్మములు విడిచిపెట్టి నన్నే భజింపుము. నా శరణు పొందినచో శాశ్వతమగు శాంతిని నీవు పొందగలవు. నన్ను ఆరాధింపుము అని దత్తభగవానుడు ఉపదేశించెను. ఇదే విధముగా ఆ బ్రాహ్మణుడు భక్తితో సత్య దత్త వ్రతమును ప్రతి పూర్ణిమ సంక్రాంతి పండుగలయందు ఆచరించి దత్త ప్రభువును పూజించెను. గోధుమ పిండి, నెయ్యి, పంచదార, పాలు, ద్రాక్ష పండ్లు, యాలక్కాయ పొడి ఇవన్నీ కలిపి ప్రసాదముగా నైవేద్యమిచ్చెను. ఇలా కొంతకాలము చేయుట వలన బ్రాహ్మణుడు క్రమముగా జ్ఞాని అయి కైవల్యమును పొందెను. 4వ అధ్యాయము సంపూర్ణం.